అండి, మీ SR fashion sarees. ఈరోజు మన ముందుకి మాష్మెల్లో sarees లో బడ్జెట్ ఫ్రీ అన్నమాట. బడ్జెట్ ఫ్రీ అంటే చాలా బడ్జెట్ ఫ్రీ, కొంచెం కాదు. మన హోల్సేల్ కంటే కూడా చాలా తక్కువ మార్కెట్లో రేటు చాలా కాస్ట్ పలుకుతుందండి ఈ sarees. మన దగ్గర ఈరోజు నేను చెప్పే రేటు మీకు చాలా రీజనబుల్గా ఉంటుంది. చూడండి, sarees చాలా బాగున్నాయి. ముందు sarees మొత్తం చూసినాక నేను మీకు రేట్ చెప్తానన్నమాట. కలంకారీ డిజైన్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఉంది, సన్న డిజైన్ ఉంది, మొత్తం చాలా డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, ఫ్లవర్ బొకే డిజైన్ కూడా ఉంది. ఇది సన్న డిజైన్ చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కలంకారీ డిజైన్స్ అండి. కలంకారీ డిజైన్ వచ్చేసి బాగా ట్రెండింగ్ లో ఉంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక saree చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏంటి అన్నది మీకు saree తెలుస్తుంది. ఇదిగోండి, కలంకారీ డిజైన్ అన్నమాట. చాలా బాగుంది saree design చూడండి ఎంత బాగుందో. చక్కగా ఈ బార్డర్ కి తగ్గట్లుగా చక్కగా లైన్స్ చూడండి, డిజైన్ ఎంత బాగుందో. saree కట్టుకుని ఎంత ట్రెండింగ్ ట్రెడిషనల్ గా ఉంటాం మనం, ట్రెండీగా ఉంటాం, చాలా బాగుంటుంది చూడండి. డిజైన్ మొత్తం కూడా కలంకారీ డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్ మొత్తం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఓకే చెప్పడం మర్చిపోయాను మీకు నేను. ఇది వచ్చేసి saree మొత్తం ఇలా ఉంటుందండి. చక్కగా ఈ బార్డర్ saree మొత్తం ఇదే డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజు, అలాగే మీకు పల్లో కూడా చూపిస్తాను ఉండండి. అదిగోండి, పల్లో వచ్చేసి చక్కగా పెద్ద డిజైన్ తో వచ్చిందండి. పెన్సిల్ మార్క్ డిజైన్ అండి ఇది. చాలా బాగుంటుంది డిజైన్ కూడా. అదిగోండి, చాలా బాగుంది చూడండి, ఎంత ఎక్సలెంట్ గా ఉందో. saree కట్టుకుంటే చాలా బాగుంటారండి. మళ్ళీ లైట్ వెయిట్ గా ఉంటుంది saree వచ్చేసేసి. ఇదంతా వీవింగ్ వస్తుందండి మొత్తం, చూస్తున్నారు కదా. క్రాస్ లైన్స్ అండి, మనకి స్టడీ లైన్స్ కూడా కాదు. నేను ఒకసారి వేసుకుని చూస్తాను చూడండి saree. ఇదిగోండి, చాలా బాగుంటుంది saree. మనం కట్టుకున్నా కూడా చాలా రిచ్ గా కనపడతాం, చాలా బాగుంటుంది saree. చూడండి ఎంత అందంగా ఉందో. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి మీకు. నేను ఎక్కువ కాస్ట్ కూడా చెప్పట్లేదు, చాలా తక్కువ అండి. ఓన్లీ 499 రూపీస్కి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. చెప్పాను కదా SR fashions అంటే నమ్మకం, నాణ్యత అని. అలాగే ఈరోజు రేట్లు కూడా మీకు ఎంతో రీజనబుల్గా ఉన్నాయి రేటు. చూడండి ఎంత బాగుందో కలంకారీ డిజైన్. ఇప్పుడు నేను కలంకారీ డిజైన్ చూపించాను కదా మీకు, మళ్ళీ చక్కగా ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది ఫ్లవర్ డిజైన్ అండి, పెద్ద ఫ్లవర్ అన్నమాట. మామూలుగా మొగ్గ ఫ్లవర్ అంటారు దీన్ని. డిజైన్ చూడండి ఎంత బాగుందో. అదిగోండి, చూస్తున్నారు కదా, saree అంతా కూడా ఎక్సలెంట్ ఉంది. స్టడీ లైన్స్ అండి ఇవి, వీవింగ్ వస్తుంది saree మొత్తం. చూస్తున్నాండి వీవింగ్ చూడండి, దగ్గర నుంచి మీకు చూస్తే తెలిసిపోతుంది. సిల్వర్ లైన్స్ చక్కగా వీవింగ్ వస్తుంది. పైన మొత్తం చక్కగా చిన్న అంచు, చిన్న ఇది బార్డర్ వస్తుంది. కిందేమో చక్క పెద్ద బార్డర్ వస్తుంది. చూడండి బ్లౌజ్ అండి ఇది. అదిగోండి బ్లౌజ్ చక్క చాలా బాగుంది. మన చక్కగా వర్క్ చేసుకోవచ్చు, మంచి మంచి వర్క్ చేసుకోవచ్చు అండి బ్లౌజ్ కి. ఇదిగోండి saree మొత్తం కూడా ఇదే డిజైన్ తో వస్తుంది. ఇది కూడా నేను చూపిస్తాను చూడండి saree ఎంత బాగుంది అన్నది. ఈరోజు అసలు నెంబర్ 1 వచ్చిందండి, బాగా ఫాస్ట్ సేలింగ్ ఉందండి saree. అదిగోండి చాలా బాగుంది కదా sarees. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి, ఎక్సలెంట్ గా ఉంది saree వచ్చేసేసి. నేను మళ్ళీ మీకు ఇంకొక saree గురించి చెప్తాను చూడండి.
ఇదిగోండి ఈ saree చాలా నాకు చాలా బాగా నచ్చిందండి. చక్క చిన్న డిజైను, టమాటా రెడ్ అండి. ఇది చాలా బాగుంటుంది కట్టుకుంటే saree వచ్చేసి. ఈ డిజైన్ చూపించడానికి కారణం కూడా ఏంటంటే నాకు చాలా బాగా నచ్చింది sarees. అదిగోండి, ఓకే చూడండి, ఇప్పుడు మీకు అర్థమైపోతుంది saree ఎంత బాగుందో, ఎంత లుక్గా ఉందో చూడండి. చక్క బార్డర్, చిన్న బార్డర్ ఉంది, పెద్ద పెద్ద బార్డర్ ఉంది, చాలా బాగుందండి లుక్ వచ్చేసి. ట్రెండింగ్ ఉంది, చక్క చిన్న డిజైన్ అండి ఇది. ఈ saree కూడా ఒకసారి నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకుంది, బాగా టైట్గా ఉందండి sarees, అవైలబుల్గా లేవు, త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి చక్క ప్రతి మనకి ఫ్లవర్ డిజైన్స్ మారుతాయి కానీ బ్లౌజ్ అయితే సేమ్ అలాగే ఇచ్చాడండి, చక్కగా సన్న లైన్స్ తో. ఇదిగోండి పళ్ళు వచ్చేసి చెప్పాను కదా పెన్సిల్ మార్క్ డిజైన్ అని చెప్పి, ఇదిగోండి చక్కగా డిజైన్ ఉంటుంది. ప్రతి శారీకి పైన చిన్న బార్డర్ వస్తుందండి, అలాగే పెద్ద బార్డర్ ఏమో కింద వస్తుంది. త్వరగా ఆర్డర్ చేసుకుంటే చాలా బాగున్నాయి, మంచి విందు భోజనం లాంటి sarees అండి ఇవి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. సమ్మర్ ని కూల్ కూల్ గా చక్క చేసుకున్నా ఇది మన పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ వస్తుంది, కానీ పట్టు చీర కట్టుకున్నంత క్యారింగ్ చేసుకోవచ్చు అవసరం లేదండి. చూడండి ఎంత బాగుందో, చక్కగా లైట్ వెయిట్ గా ఉంది, మెత్తగా ఉంది, సాఫ్ట్ గా ఉంది. త్వరగా త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 499 రూపీస్ కి ఫ్రీ షిప్పింగ్. ఈ కాస్ట్ కు ఓన్లీ SR fashions వాళ్ళు మాత్రం ఇవ్వగలరండి, ఎవరు ఇవ్వలేరు రేట్ కి. చూస్తున్నారు కదా, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ 1 డిజైన్స్ ఉన్నాయి sarees చూడండి. అదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆణిముత్యం అన్నమాట. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. చాలా sarees ఉంది, ఇప్పుడే బేల్ దిగిందండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి sarees వస్తే ఒక్కొక్క కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, అందరికీ నచ్చే. చూస్తున్నారు కదా, purple and yellow colour combination చూడండి. ఇదిగోండి yellow and purple colour combination, Kalamkari design లో లైట్ క్రీమ్ కలర్ అండి. ఇది క్రీమ్ కలర్ కి నేవీ బ్లూ కలర్ అండి, పర్పుల్ కి స్కై బ్లూ. చూస్తున్నారు కదా, స్కై బ్లూ కలర్ కి పర్పుల్ కలర్ బోర్డర్. ఇది వచ్చేసి లెవెండర్ కలర్ కి డార్క్ కలర్ పర్పుల్ బోర్డర్. చూడండి అసలు ఒక్కొక్కటి చాలా బాగుంది saree. ఇది అందరికీ నచ్చే కాంబినేషన్. చూస్తున్నారు కదా, pink and sky blue combination. ఒక్క saree బాగుంది, ఒకసారి బాగాలేదు అంటానికి లేదండి, సూపర్ గా ఉన్నాయి. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో న్యూ మోడల్ న్యూ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానని త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే త్వరగా అయిపోతుంది. ఆన్లైన్ అకౌంట్ ఆఫ్లైన్ కూడా చాలా అమ్మేసామండి sarees. ఆన్లైన్ త్వరగా ఈ రోజు వీడియో పెట్టాను, త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి.